Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో సొరకాయ అలాగే సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని టేస్టీగా ఉండేటువంటి పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీని కనుక మనం ఈ వేసవిలో రోజుకు ఒక కప్పు కనుక తీసుకున్నట్లయితే మన శరీరానికి చాలా చక్కగా చలువ చేస్తుంది. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ని వేడి చేసుకుని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని సన్నగా తరిగినటువంటి బాదం పిస్తాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి సొరకాయని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు సొరకాయ తురుముని యాడ్ చేస్తున్నాను. దీన్ని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నేతిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్నటువంటి అరకప్పు సగ్గుబియ్యాన్ని ఇందులోకి వేసుకొని దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. దీన్ని నేతిలోనే ఫ్రై చేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బాగా వేడిగా ఉండేటువంటి పాలని రెండు కప్పులు తీసుకోవాలి. చిక్కగా ఉండేటువంటి పాలైతే ఈ పాయసం అనేది చాలా రుచికరంగా ఉంటుంది. మనం ఈ సమ్మర్లో వారానికి ఒక్కసారి లేదా రోజు గనక తయారు చేసుకుని తీసుకున్నట్లయితే శరీరానికి చాలా చక్కగా చలువ చేస్తుంది. ఈ సొరకాయ అలాగే మనం వేసినటువంటి సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు దీన్ని బాగా ఉడికించుకున్న తర్వాత ఈ పాయసం మరింత రుచికరంగా ఉండడం కోసం ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే పాలని మరొక కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఇది క్రీమీ కన్సిస్టెన్సీ రావడం కోసం ఇక్కడ నేను కండెన్స్డ్ మిల్క్ని అరకప్పు యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక అరకప్పు ఇందులోకి వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది వేయడం వలన పాయసం అనేది క్రీమీ కన్సిస్టెన్సీలోకి వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి సగ్గుబియ్యం అలాగే సొరకాయ తురుమంతా కూడా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు పంచదారని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసాం కాబట్టి అది కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇప్పుడు పంచదార వేసుకున్న తర్వాత ఇది కూడా పూర్తిగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి కాస్తంత కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. కుంకుమ పువ్వు అనేది కేవలం ఆప్షనల్ మాత్రమే, వేసుకోకపోయినా పర్వాలేదు. మనం ఇందులోకి ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని యాడ్ చేయకుండా చాలా హెల్తీగా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా ఇందులోకి మరికొన్ని తరిగినటువంటి బాదం పిస్తాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ను ఆపేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇది దగ్గర పడి ఇంకాస్త చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండేటువంటి sorakaya saggubiyyam payasam అనేది రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే సమ్మర్లో ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.